ఇది చాలా మంచి అవకాశం కూడా. ఎందుకు నేను మంచి అవకాశం అంటా ఉన్నానంటే, ఆదోనిలో పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు ఉన్నారు. క్రీడల్ని అభిమానించే వాళ్ళు, ఆటలు ఆడాలనుకునే ఉత్సాహం చూపించేవాళ్ళు, ఆటలాడమని ప్రోత్సహించే తల్లిదండ్రులు కూడా ఆదోనిలో ఉండడం చాలా గొప్ప విషయం. దీనికి సరైన సదుపాయాలు లేవు. గత ప్రభుత్వాల్లో మీకు ఒకసారి అర్థం చేసుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వంలో సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి తొంభై కోట్ల రూపాయలు ఆదోనికి పంపించినారు. స్టేడియం కట్టమన్నారు. సంవత్సరాల కొద్దీ ఆ డబ్బులు ఆదోనిలో ఉన్నాయి. కానీ సరైన స్థలం చూపించలేక దాన్ని ఆ తొంభై కోట్ల రూపాయలు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయినాయంటే ఎంత బాధ బాధపడాల్సిన విషయమో మరి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాకు నిజంగా చాలా బాధేసింది. అరే మళ్ళీ తొంభై కోట్ల రూపాయలు తీసుకురావడం ఎంత కష్టం, ఎంత ఇబ్బంది ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో. ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైంది, రా కేంద్రంలో ప్రభుత్వం గందరగోళంగా ఉంది. అట్లా పరిస్థితుల్లో మళ్ళీ తొంభై కోట్లు మళ్ళీ అడుక్కుని మొత్తం ఫైల్ ప్రాసెస్ చేసి వెనక్కి తీసుకురావడం అనేది తలకు మించిన భారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ అదే స్టేడియం ఉంటే నేను అంటాను, ఈరోజు అదే స్టేడియం ఉండుంటే వందల మంది క్రీడాకారులు బ్రహ్మాండంగా వాళ్ళకి నచ్చిన క్రీడను ఎంచుకొని ఎదిగేవాళ్ళు. వాళ్ళు జిల్లా స్థాయిలోనే, రాష్ట్ర స్థాయిలోనో, లేకపోతే జాతీయ స్థాయిలోనో, అంతర్జాతీయ స్థాయిలోనో పిల్లలు ఎదిగి బ్రహ్మాండంగా ఆదోనికి మంచి పేరు తెచ్చేవాళ్ళు, మనం గర్వించదగ్గ విధంగా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టేవాళ్ళు. ఈ అవకాశం మనకు పోయింది. అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమీ లేదు. అదే కదా ఇప్పుడు క్రీడా స్ఫూర్తి అంటే అదే. ఏమున్నా లేకపోయినా ఒక చెక్క బ్యాట్ తీసుకుని, ఒక ప్లాస్టిక్ స్టంపులు పెట్టుకొని, కాకు బాల్ లేకపోతే తగులుతుంది అని టెన్నిస్ బాల్ పట్టుకొని బ్రహ్మాండం ఎక్కడ దొరికితే అక్కడ, రోడ్డు మీద దొరికితే రోడ్డు మీద, రియల్ ఎస్టేట్ వెంచర్ దొరికితే రియల్ ఎస్టేట్ వెంచర్లో, గ్రౌండ్ దొరికితే గ్రౌండ్, దొరక్కపోతే ఇంట్లో అన్ని బద్దలు కొట్టే విధమే కదా క్రీడా స్ఫూర్తి అంటే. మరి ఆ క్రీడా స్ఫూర్తి ఇంకా ఆదోని ప్రజల్లో మిగిలే ఉంది. దీన్ని మళ్ళీ రగిలించడానికి ఈ క్రీడా స్ఫూర్తికి ఎవరో ఒకరు తోడవ్వాల, అగ్గికి ఆజ్యం తోడవ్వాల. అలా మీ క్రీడా స్ఫూర్తికి నా ఆలోచన విధానం, నా పనితనం కూడా యాడ్ అయితే ఇంకా భగ్గుమని మండుతుంది. మీలో కొంతమంది బ్రహ్మాండమైన క్రీడాకారులు తయారవుతారు. దాంతో పాటుగా అందరూ పెద్దగా ఇంటర్నేషనల్గా ఆడేస్తామనే కోరిక ఉండకపోవచ్చు.
కానీ ఆట అన్నది ఒక ఏకాగ్రత. ఒక యోగా చేస్తే ఎలా ఉంటుందో, మెడిటేషన్ చేస్తే ఎలా ఉంటుందో, ఒక గేమ్ ఆడుతూ ఉంటే ప్రపంచాన్ని మర్చిపోయి ఆ గేమ్లో ఇన్వాల్వ్ అయిపోయి సమస్యలన్నింటినీ కొంచెం దూరం అవుతాం. కొంతమంది సినిమాలు చూస్తారు, కొంతమంది ధ్యానం చేస్తారు, కొంతమంది ఆ పని ఈ పని చేస్తారు. నాకు తెలిసినంత వరకు నేను కూడా ఆడతాను అప్పుడప్పుడు. కానీ ఆడిన ప్రతిసారి కూడా ప్రపంచాన్ని మర్చిపోయి కాసేపు ఆ ఆటలో లీనమై ఏకాగ్రతతో ఉంటాం. దాంతో పాటుగా ఆరోగ్యం కావాలంటే తప్పనిసరిగా ఆడాల్సిందే. ఎవడైనా సరే, చిన్న పెద్ద లేకుండా ఎవడైనా సరే వాడికి తోచిన విధంగా ఆడాల్సిందే. ఈ రకంగా ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇంకొకటి ఏంటి, ఆ క్రమ పద్ధతిలో కోచింగ్లు తీసుకొని ఆడే వాళ్ళ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, ఎంతమంది కోచింగ్లు తీసుకొని, కోచ్ల్ని పెట్టుకొని, ట్రైనింగ్ తీసుకొని, బ్రహ్మాండమైన పిచ్ చేసుకొని, గ్లవ్ వేసుకొని, ప్యాడ్లు కట్టుకొని ఆడే వాళ్ళు ఎంతమంది ఉంటారు? వేల మీద లెక్క పెట్టు, ఓ యాభై మందో వంద మందో ఉంటారు. వాళ్ళు ప్రొఫెషనల్స్. కానీ అవి ఏమీ లేకుండా స్లిప్పర్లు వేసుకొని, చెడ్డీ వేసుకొని, చిరిగిపోయిన టీ షర్ట్ వేసుకొని, చెక్క బ్యాట్ దొరికితే చెక్క బ్యాట్తోనో, అది కూడా దొరకకపోతే ఇంకేదన్నా పెట్టుకొని, రెండు స్టంపులు పెట్టుకొని, స్టంపులు దొరకకపోతే గోడ మీద మూడు గీతలు గీసి బ్రహ్మాండంగా ఆడేవాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది. నా బాధంతా కూడా ఆ రకంగా ఆడే పిల్లలు, ఆ రకంగా ఆడే విద్యార్థులు, ఆ రకంగా ఆడే మనుషులు ఏదో ఆట ఆడుతున్నామనే భావంతో తన శరీర దారుఢ్యాన్ని కానీ తన మానసిక ఆనందాన్ని పొందే వాళ్ళ మీద నా ఆలోచన అంతా కూడా. దాని గురించే నేను ఒక పది రోజుల నుంచి తీవ్రంగా ఆలోచన చేస్తా ఉన్నాం. అందుబాటులో ఉన్నటువంటి మైదానాలన్నీ కూడా ఏ ఆటకైనా సరే తెరిచి ఉండాలా అనే విధానాన్ని నేను నమ్ముతాను. ఏ మైదానం అని తెరిచి ఉండాల్సిందే ఆడుకోవడానికి ఎవరికి. కానీ కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. కాలేజ్ జరిగేటప్పుడు కాలేజ్ గ్రౌండ్లో ఆడితే ఆ కేకల వల్ల, ఆ గొడవ వల్ల విద్యార్థులకు చదువు కాన్సన్ట్రేషన్ ఉండదు, లేదా ఇంకేదైనా ఇంకేదైనా సమస్యలు ఉండొచ్చు. కొంతమంది చెప్తా ఉన్నారు నాకు నిన్న, సార్ మీరు అట్లా వదిలిపెట్టేస్తే బెట్టింగ్లు ఆడతారు సార్ అని. ఇటువంటి సామాజిక, అదొక సామాజిక సమస్య. ఇక్కడ బెట్టింగ్లు ఉండకూడదని బలంగా నమ్మేవాడిని నేను, బెట్టింగ్లు ఆదోనిలో చేయకూడదని నమ్మేవాడిని. వాడిని ఆ రకంగా బెట్టింగ్ల పరిస్థితి నుంచి దూరంగా పిల్లలు ఉంచాల్సిన అవసరం ఉంది. మరెన్నో సమస్యలు, కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి, కొన్నిసార్లు బాధ్యతారహితంగా ఉంటారు, కొంతమంది ఆటల్లో గొడవలు ఉంటాయి, గొడవలు దారితీసే పరిస్థితి ఉంటుంది. వీటన్నిటినీ కూడా కాపాడుకుంటూనే
నాకు తెలిసి ఒక పండుగ వాతావరణం ఈరోజు ఆదోనిలో నెలకొంది. అంటే పండుగ ఒక్కొక్కసారి ఒక్కొక్క పండుగను ఒక్కొక్క మతం వారు ఆచరించుకుంటూ వస్తారు. కానీ ఈరోజు ఆదోనిలో క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు, క్రీడలంటే ఇష్టపడే వాళ్ళు ఈరోజు ఆదోనిలో ఇండిపెండెన్స్ వచ్చినంత సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఇండిపెండెన్స్ డే, దానికి కారకులు ఎవరు అని అంటే మాత్రం మా అందరి కృషి వల్ల దానికి ఈరోజు ఒక కొలిక్కి తెచ్చి మీకోసం కాలేజ్ మేనేజ్మెంట్తో ఒక హెల్తీ డిస్కషన్ చేసి దాన్ని ట్యాకిల్ చేసి మీకు అందరికీ ఈరోజు ఇండిపెండెన్స్ కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు అనేది గుర్తుపెట్టుకోవాలి.
Thank you to M L A sir.
ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కొన్ని ఆంక్షల మధ్య, అంటే మన వాళ్ళే మన మధ్య ఉండే వాళ్ళే ఒకరికొకరు వైరంగా చూసుకునేటువంటి పరిస్థితులు నెలకొని మూడు సంవత్సరాలుగా ఇటు ఫిజికల్ ఫిట్నెస్ కావాలి, మాకు క్రికెట్ అంటే ఇష్టం, మాకు ఫుట్బాల్ అంటే ఇష్టం, ఎక్కడో ఒక దగ్గర మాకు గ్రౌండ్ కావాలి అని చెప్పి కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళతో అక్కడక్కడ, అంటే కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళది కూడా సరైనటువంటి ఆలోచనే, పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి ఆలోచనలే. అవన్నీ సార్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఒక కమ్యూనికేషన్ గ్యాప్, ఒక స్ట్రాంగ్ మీడియేటర్ మీ మధ్య లేకపోయినాడు. నేనంటే నేను ఎవరినో విమర్శించాలని కాదు, ఓపెన్ చెప్తున్నాను. ఈరోజు మేము మీడియేట్ చేసినాము, మాకు ఆ స్ట్రెంగ్త్ని పార్థసారథి గారు ఇచ్చారు. సో అందరూ మీకు అందరికీ ఈరోజు ఈ యొక్క అవకాశం కల్పించగలుగుతున్నాము అని అంటే తప్పకుండా మా వెనకాల ఆ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో నేను నిన్న కూడా నేను మా మిత్రుడు ముజీబ్ ఇద్దరు పాల్గొన్నాం. చాలా ఎక్సలెంట్ డిస్కషన్ జరిగింది, హెల్తీ డిస్కషన్ మీ గురించే. మీకు మీకు రేపు ఆ గ్రౌండ్లో మీరు వెళ్ళి ఆనందంగా ఆడుకోవాలంటే మీకు ఎటువంటి అక్కడ ఏర్పాట్లు కావాలి అండ్ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇటువంటి డిస్కషన్లన్నీ జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్యే గారు ఒకటే మాట అన్నారు, గ్రౌండ్ అన్నాక ఆడాలి కదా, గ్రౌండ్ అనేది అందరు ఆటగాళ్లకు ఆడడానికి కోసమే పెట్టినటువంటి అది మైదానం కదా, దానికి ఆంక్షలు ఎందుకు? అట్లా ఆంక్షలు ఏమన్నా మీ తరపున ఉంటే కూడా వాటిని కన్సిడర్ చేసి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని తర్వాత మేము కూడా అందరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని చెప్పి ముందుకు వచ్చాం. సో మీరందరూ పార్థసారథి సార్ గారిని అభిమన అభినందించాలి. అంటే నేను ఎందుకంటే నాకు కొంచెం మున్సిపల్ గ్రౌండ్ అనేది నేను ఎంత ఈ గ్రౌండ్కి మేము అటాచ్ అయి ఉన్నామని అంటే ఇప్పటికీ మున్సిపల్ గ్రౌండ్లో ఎప్పుడు పోయే అవకాశం వస్తుందా, ఎప్పుడన్నా ఒక్కసారి వస్తుందా లేదా వస్తుందా లేదా అని చెప్పి ఎదురు చూసేటువంటి పరిస్థితులు మాకు. అంటే సరే మా బిజీ షెడ్యూల్ ఏదో రాలేకపోయినాం. ఇంతకుముందు కూడా లక్షలు వెచ్చించి టోర్నమెంట్లు నడిపినా కూడా మీ ఆనందం చూడాలా, మీరు ఆడుతూ ఉంటే మేము ఆడుతున్నట్లు ఫీల్ కావాలనే ఉద్దేశంతోనే టోర్నమెంట్లు కండక్ట్ చేసేవాళ్ళం. ఎందుకంటే మాకున్నటువంటి వయసు కొన్ని ఇబ్బందులు కావచ్చు, బిజీ షెడ్యూల్ కావచ్చు, లేకపోతే మాకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఆడలేకపోయినాము. బట్ ఒకటంటూ టోర్నమెంట్ ఖచ్చితంగా ఆడతాము. మీకు అందరికీ రిక్వెస్ట్ ఏమంటే అంటే ఇప్పుడు చాలా టోర్నమెంట్లు ఆర్గనైజ్ చేస్తుంటాడు ముజీబు, ఆల్ డిపార్ట్మెంట్ టోర్నమెంట్ అన్ని ఆర్గనైజ్ చేస్తుంటాడు వివిధ డిపార్ట్మెంట్ పెట్టి. ఆల్ పొలిటీషియన్స్ టోర్నమెంట్ కూడా ఒకసారి పెడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. మాకు కూడా ఒకసారి అవకాశం ఇప్పించండి. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి ఒక టోర్నమెంట్ ఆడతాం. Because ఎందుకంటే ఒక హెల్తీ, మనం ఒక హెల్తీగా ఉన్నటువంటి ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి ప్రజలకు పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈ మాట అంటున్నాం. నేను అందుకే నేను ఇప్పటికీ నేను అంటే చాలాసార్లు చెప్పాలనుకుంటాను, చెప్పినాను కూడా గతంలో. ఆదోనిలో పార్థసారథి గారు ఏం ఒకటే అంటే మా ఐడియాలజీస్కి కొన్ని మిక్స్ అవుతాయి కాబట్టి చెప్తున్నాను. No caste, no religion, no politics, only happiness. ఎవరికి ఎక్కడ ఏది అవసరమైతే ఈ మూడింటిని పక్కన పెట్టి ఆ యొక్క ఆనందాన్ని అందించడానికి ముందుకొస్తున్నటువంటి వ్యక్తి. ఇంతకుముందు యాసిన్ భాయ్ అన్నట్లు అందరూ మనమందరూ ఆయన ఈ ఈ యొక్క ఆదోనికి కొత్త కాబట్టి అంటే చెప్తుంటాడు కదా సార్, ఎప్పుడైనా నేను ట్వంటీ ట్వంటీ ఆడి విన్ అయిపోయినానని అంటుంటాడు కదా. టెస్ట్ మ్యాచ్ వన్ డే ఆడలేదు, నేను జస్ట్ వచ్చినాను ఇరవై ఎనిమిది రోజుల్లో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడినాను, ప్రజలందరూ నన్ను గెలిపించేసుకున్నారని అన్నారు కదా. ఇప్పుడు ప్రజల పట్ల బాధ్యతగా ఎట్లుండాలని రోజు ఆలోచిస్తుంటాడు. రియల్లీ నేను ఒకటి చెప్తున్నా, అంటే నేను పొలిటీషియన్ కాబట్టి చెప్తున్నా, he works nearly fifteen hours every day for the sake of Adoni constituency people. నేను పొద్దున్న నేను ఎందుకంటే ఆయన్ని ఎక్కడైనా ఎవరైనా రావచ్చు, ఆయన్ని కలవచ్చు. పొద్దున ఎనిమిది గంటల నుంచి కంటిన్యూస్గా దాదాపు రాత్రి ఇంటికి వెళ్ళిపోయే లోపల పది పదకొండు గంటలు అవుతుంది. ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. ఇది ఇది కేవలం ఈ ఈ క్రీడలు అనేటువంటి విషయమే కాదు, అన్నిటి మీద ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూలు చేస్తున్నాడు. సో దాంట్లో మిమ్మల్ని కూడా కన్సిడర్ చేసి ఈరోజు మీకు కూడా ఒక ఒక ఇది ఇచ్చాడు. కానీ ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి అందరూ, ఈరోజు ఆ గ్రౌండ్లో మీరు రేపటి నుంచి ఆడబోతున్నారంటే దయచేసి మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎవరి మీద గెలిచేశారనేటువంటి భావాన్ని మాత్రం పక్కన పెట్టండి దయచేసి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాలేజ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇతర పీటీలు కావచ్చు, మనకి ఎవరు శత్రువులు కాదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల వల్ల, వాళ్ళకు ఉండేటువంటి ప్రెజర్ వల్ల వాళ్లకు మీకు ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడి అటువంటి వాతావరణం నెలకొంది. దయచేసి.
ఉంటామంటే ఊరిని బాగు చేయడం ఒకరి చేత్తో చేసే పని కాదు. అందరూ తలా ఒక చేస్తే ఊరిని బాగు చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది క్రీడల గురించి ఆసక్తి ఉన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆదోనిని బ్రహ్మాండమైన క్రీడా కేంద్రంగా కర్నూలు జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఇక్కడ క్రీడలు బ్రహ్మాండంగా ఉంటాయండి, మంచి ప్లేయర్స్ ఉన్నారండి, మంచి ఫెసిలిటీస్ వస్తాయండి, ఇక్కడ బాగా ఆడతారండి, ఆడే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుందండి అని చెప్పే విధంగా మీరు కమిటీ వేసుకుని ఆ కమిటీలో నన్ను కూడా పెట్టండి. మీకు అడ్డం వచ్చి ఇబ్బందులు వచ్చినప్పుడంతా కూడా నేను కూడా అడ్డం పడి మిమ్మల్ని కాపాడుకుంటాను, మీ సమస్యల్ని పరిష్కరించుకుంటాను. Anjali Shivani Adoni India cricket team కానింది, సెలెక్ట్ అయింది అని అంటున్నారు. సో ఇవన్నీ ఇట్లాంటివి ఒక్క శివాని ఏంటి, శ్రావణ, ఒక్క శ్రావణి శ్రావణి గురించి అయితేనేమి కదా, నాకు ఒక శ్రావణితో నేను సాటిస్ఫై అయ్యే క్యాండిడేట్ కాదు, నాకు వంద శ్రావణులు కావాలా, వెయ్యి మంది శ్రావణులు కావాలా. అట్లాంటి కావాలంటే మీరు కూడా కష్టపడి పని చేయాలని నా కోరిక. కేవలం ఈ రోజు ఒక గ్రౌండ్ లో అలా చేస్తారని ఇంకోటి ఇంకోటి అలా ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం పెట్టుకోకూడదు. ఇక్కడ ఎంతమంది క్రీడాకారులను మనం తయారు చేశాం, ఇక్కడ ఎంతమందిని మనం ప్రోత్సహించినాం, దాంట్లో అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది, అండర్ ఫోర్టీన్ ఎంతమంది, రెగ్యులర్ బ్యాచ్ లో ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో చేయగలిగితే, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు పెద్ద అనుభవం లేదు కానీ మీకు అందరికీ పెద్ద అనుభవం ఉంది. మీరందరూ కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆదోనిని బ్రహ్మాండమైన ఒక క్రీడా కేంద్రంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని, ఎల్లప్పుడూ మీకు తోడుంటానని. అలాగే ఈ కమిటీ ద్వారా కేవలం ఈరోజు ఒక గ్రౌండ్ రెండు గ్రౌండ్లు కాదు, నేను నిన్న చాలా మందితో స్నేహితులతో కానీ ఇక్కడ తెలిసిన వాళ్ళతో అడుగుతా ఉన్నాను, నాకు ఎక్కడెక్కడ ప్రభుత్వానికి సంబంధించిన గ్రౌండ్లు ఉన్నాయో చెప్పండి, వాటిలన్నింటినీ అభివృద్ధి చేస్తాను. ఈ పిల్లలు ఎక్కడో ఉన్న పిల్లలు, ఊర్లో ఒక మూల ఉన్న పిల్లలు ఇంకో మూల గ్రౌండ్ కోసం ఇంకో మూల రాకూడదు. ఎక్కడికక్కడ గ్రౌండ్లు తయారు చేస్తే, చిన్న గ్రౌండ్లు పెద్ద గ్రౌండ్లు, సాధ్యమైనటువంటి ఫెసిలిటీస్ ఏ ఏరియాలో ఆ ఏరియాలో, వన్ టౌన్ లో, టూ టౌన్ లో, త్రీ టౌన్ లో, రూరల్ ఏరియాస్ లో ఎక్కడ వీలైతే అక్కడ ఎన్ని గ్రౌండ్లు తయారు చేయగలిగితే, గ్రౌండ్ అంటే మన వాళ్ళు పెద్ద ఇంటర్నేషనల్ గ్రౌండ్ కూడా అలవాట్లే, శుభ్రంగా మొక్కలన్నీ క్లీన్ చేసి మట్టేసి కాలు గుచ్చుకోకుండా అయితే చాలు, చెప్పులు తీసేసి కూడా ఆడేస్తారు మన వాళ్ళు. ఆ టైప్ లో మనం మంచి ఆ ఫెసిలిటీస్ ఇస్తే చాలు, మిగతావన్నీ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి నేను తప్పనిసరిగా ఆదోనిలో ఒక నేను ఆ కమిటీ ఎవరైతే ఫామ్ అవుతారో వాళ్ళకందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కనీసము ఒక ఐదు గ్రౌండ్లు ఐడెంటిఫై చేయండి. వాటితో నేనే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి జేసీబీలు పెట్టించి అవన్నీ క్లీన్ చేయిస్తాను. అవసరమైతే ఈ మట్టి గ్రావెల్ అంతా వేసి నీట్ గా ప్రెస్ చేయిస్తాను. మీరు టెస్ట్ చేయండి, సేఫ్ గా ఉందనిపిస్తే బ్రహ్మాండంగా ఆడించండి. దీన్ని తొందరగా చేయాలి, ఎందుకంటే మనం ఏదో ఏదో గ్రౌండ్ చేసాం, రెండు గ్రౌండ్లు చేసామంటే కూడా కుదరదు. ఎవరో ఒకరు దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. నేను నిన్న నాకు చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉంటే కూడా నిన్న రెండు గంటల సమయాన్ని నేను దీనికోసం పెట్టుకున్నా సపరేట్ గా. మధ్యాహ్నం నాలుగున్నరకు పోయిన వాడిని ఆరున్నర ఏడు గంటల దాకా గ్రౌండ్ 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 అని చాలా ఎలాబొరేట్ డిస్కషన్. అటగొట్ట మల్లప్ప గారు ఉన్నారు, ముజీబ్ గారు ఉన్నారు, మీకు ఇంకా ఎవరన్నా ఉంటే తీసుకుపోయేవాడిని. అప్పుడు అందుబాటులో లేరు, వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి నేను తీసుకుపోయాను. వాళ్ళ వాళ్ళు సాక్షులు, వాళ్ళు అడగండి. డీటెయిల్డ్ గా మనం ఈ విషయాల గురించి మాట్లాడినామో, డీటెయిల్డ్ గా దీని గురించి ఆలోచన చేశామో మీకు తెలుస్తుంది. కాబట్టి నేను అంత తొందరగా సాటిస్ఫై అయ్యే వ్యక్తిని కాదు, ఏదో చిన్న గ్రౌండ్ తో సాటిస్ఫై అయ్యే వ్యక్తిని కాదు. మీరు అట్లా అనుకుంటే దయచేసి పొరపాటు చేస్తా ఉన్నారు. నేను ఏదన్నా సరే ఐదు సంవత్సరాల ప్రణాళిక వేసుకొని కూర్చున్న వాడిని. ఇక్కడ ఐదు సంవత్సరాల్లో ఈ రోజున ఈ రోజున ఒక వెయ్యి మంది ఆడుతున్నారు అనుకోండి అన్ని గ్రౌండ్లలో, మీ గ్రౌండ్లు ఇస్తా, మీకు ఏర్పాట్లు చేసిస్తా, జేసీబీలు ఇస్తా, మట్టి ఇస్తా, ఇంకోటి ఇస్తా, మనుషుల్ని ఇస్తా, మీ జేబులోంచి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కానీ దగ్గరుండి చేయించి వెయ్యి మంది ఆడుతున్నటువంటి ఈ క్రీడాకారుల్ని ఐదు వేలు పదివేల మంది ఆడిస్తారా చెప్పండి నాకు. అలాంటి ప్రతిపాదనలు ఏదైనా ఉంటే నా దగ్గర తీసుకురండి. నేను కావాలంటే క్రీడా శాఖ మంత్రితో మాట్లాడతా, మీకు కావాలంటే కిట్లు ఇప్పిస్తా, ఇంకొకరికి చెప్పి ఇంకేం కావాలో చెప్పండి ఇప్పిస్తాను. మీ ఏమి కావాలంటే తెచ్చిపెట్టే బాధ్యత నాది. కానీ బాధ్యత తీసుకొని ఊరిలో క్రీడలను అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకుంటారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ ఒక్క విషయాన్ని తెలుపుతూ నేను కూడా రెగ్యులర్ గా వస్తాను గ్రౌండ్కి. నాకు గ్రౌండ్కి వెళ్ళి అలవాటు ఉంది. ఈ ఎన్నికల గొడవలు, ఈ గెలిచిన తర్వాత మీ గుర్తే ఉండే ఉంటుంది, నేను ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ కౌంటింగ్ కి మధ్యలో రోజు గ్రౌండ్కి వెళ్ళేవాడిని హాయిగా. గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్కి వెళ్ళి ఫుట్బాల్ ఏదో ఆడుకునేవాడిని హాయిగా. ఈ మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దండలు శాలువలు ఎక్కువైపోయి ఇంక పొద్దున్న లే రాత్రి పదకొండు అవుతా ఉంది, పొద్దున్న లేయలేకపోతా ఉన్నా. దేవుడా ఎప్పుడెప్పుడు ఆగిపోతాయి ఈ దండలు శాలువలు అని కోరుకుంటా ఉన్నా. అవి ఆగిపోగానే మళ్ళీ గ్రౌండ్ కూడా మొదలు పెడతాను. తప్పనిసరిగా మీలో ఒక క్రీడాకారుడిగా, మీలో క్రీడలను అభిమానించే వ్యక్తిగా, మీతో పాటుగా పనిచేసే వ్యక్తిగా నన్ను చూడాలని, తప్పనిసరిగా ఈ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఆదోనికి మంచి పేరు తీసుకొద్దామని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
Thank you sir.